Hi all, welcome back to my channel D S R world. ఈ vlog స్పెషల్ ఏంటి అంటే మనం అరుణాచలం అయితే వెళ్తున్నాము. అది కూడా మా కన్నయ్య ఫస్ట్ బర్త్డే సందర్భంగా. సో ఇంత ముందు కూడా ఒక టూ టైమ్స్ ప్లాన్ చేశాను అనమాట, బట్ క్యాన్సిల్ అయింది. అంటూ ఉంటారు కదా, స్వామివారి దర్శనం ఊరికనే అవ్వదు, స్వామి పిలిస్తేనే వెళ్తాము అనేసి. సో ఇంకా ఆ రోజు స్వామి పిలిచినట్టున్నారు మమ్మల్ని, మా కన్నయ్యని బ్లెస్ చేయడానికి పిలిచారు అనుకొని ఇంకా ఆ రోజు అయితే స్టార్ట్ అవుతాం అనమాట. సేమ్ డేనే స్టార్ట్ అవుతున్నాము కాబట్టి ఇంకా దేవునికి ఇంట్లోనే దేవునికి పెట్టుకొని వెళ్దాంలే అని చెప్పేసి స్వామివారికి అయితే ప్రసాదం చేస్తున్నాను. ఇంకా స్పెషల్ డేస్లో మీకు తెలిసిందే కదా, మా వారే పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఆయన పెట్టేస్తూ ఉన్నారు. నేను పక్కనే మాకు బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. అలా నేను పూజ చేసుకునేటప్పుడు గంట కొట్టానంటే చాలు మా కన్నయ్య అయితే వచ్చేస్తాడు, నాకు కూడా హారతి ఇవ్వండి మమ్మీ అనేసి. సో అదిగో మంచిగా హారతి తీసుకుంటున్నాడు మా కన్నయ్య. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కూర్చొని బ్రేక్ఫాస్ట్ తింటున్నాము. మా పాప అయితే నేను వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసాను, నీకు ఎప్పుడు వీడియోస్ ఫొటోసే కావాలి మమ్మీ అని చెప్పి కామెంట్ చేస్తుందండి ఈ మధ్య. ఇక్కడ మా వాడు చూడండి ఎంత స్టాచ్యూ అయిపోయాడో, ఎందుకో తెలుసా, ఈ సాంగ్ వస్తే చాలు మా వాడు స్టాచ్యూ అయిపోతాడు. నాకు బద్ధకం వచ్చినప్పుడు మాత్రం అలా టీవీలో ఆ సాంగ్ పెట్టేస్తూ ఉంటాను, హ్యాపీగా స్టాచ్యూ లాగా కూర్చొని తింటూ ఉంటాడు. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. మేము కరెక్ట్గా టెన్ ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యాము. మా కన్నయ్య వచ్చినప్పటి నుంచి నాకైతే బ్యాక్ సీటే అయిపోయింది. ఇక్కడ కూడా చూసారా సేమ్ సిచ్యువేషన్. ఆ సాంగ్ ఉంటే చాలు మా వాడు ఎందుకో స్టాచ్యూ అయిపోతాడు, ఇంకా నా వల్ల కాదు అన్నప్పుడు ఆ సాంగ్ పెట్టుకుని ఉంటానన్నమాట. సో కాము కూర్చొని ఆ సాంగ్ వింటూ ఉంటాడు. ఏదర్ నేను ఒకవేళ పాడుతున్నా కానీ మా వాడైతే ఎంత మంచిగా వింటాడు ఆ పాటని. సో వాడికి ఏం నచ్చిందో కానీ ఆ సాంగ్ అయితే మాత్రం భలే ఇష్టం మా కన్నయ్యకైతే. ఇంకా మధ్యలో కొంచెం దూరం ట్రావెల్ చేసినాక ఒక దగ్గర అయితే ఆగి ఇలా కోకోనట్ వాటర్ అయితే తాగుతున్నాము. ఇక్కడ మా పాప స్టైల్ చూడండి ఎంత చక్కగా పడుకో ఉందో. అసలు పాప ముందు కూర్చోనని ఏడుపు, కానీ మా వాడేమో ముందు ఉంటే అవన్నీ లాగేస్తూ ఉంటాడు, ఆ హ్యాండిల్ కానీ మొత్తము. ఇంకా అందుకని తప్పడం లేదు. మా పాప అయితే అసలు నేను కూర్చోలేను మమ్మీ అంటుంది, బట్ తప్పదు కదా, అక్కడే కూర్చో అమ్మా అని చెప్పి అంటున్నాం. ఇంకా మనం అయితే తిరుమల వచ్చేసాము. ఇంకా మేమున్న స్టే వచ్చేసి ఇది ఆలయం అనమాట. మనము అదే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా, ఈశాన్యం ఈశాన్యం temple వస్తుంది, దానికైతే లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. ఈశాన్యం రైట్ సైడ్ వస్తుంది. సో అటు నుంచి వస్తే వేరే సైడ్, ఇటు నుంచి వస్తే వేరే సైడే కదా. సో ఈశాన్యం temple పక్కనే అనమాట. ఈ రూమ్స్ కోసమే మేమైతే ఆగామన్నమాట, లేదంటే ముందు రోజు ఈవినింగే రావాల్సింది. మా వారు ఇక్కడే దిగుదాము, నాకు ఇక్కడి నుంచే మంచిగా కాంప్లిమెంట్స్ వచ్చాయంటే ఇంకా ఆగి ఈరోజు బయలుదేరామన్నమాట. అది మా వాడి బర్త్డే రోజు స్టార్ట్ అయ్యాము. ఇంకా మా వారు అక్కడ టికెట్స్ తీసుకుంటా ఉన్నారు, నువ్వు ఫుడ్ ఆర్డర్ చెప్పు నేను వచ్చేస్తాను అన్నారు. ఇక్కడ ఏంటంటే జస్ట్ మీల్స్ ఉంది. సరే ఆయన వచ్చే లోపల అమ్మ తినేస్తే బాబుని పట్టుకుంటుంది అని చెప్పేసి అమ్మకు ఒక్కటి తీసుకున్నాను అనమాట మీల్స్. నిజంగా చెప్పాలంటే మీల్స్ అయితే చాలా బాగుంది. అండ్ ప్లేట్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అనమాట, అన్లిమిటెడ్. సో టేస్ట్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంది. మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. నేను ఫుడ్ ఎలా ఉంటుందో ఫుడ్ ఎలా ఉంటుందో అని అనుకుంటా వచ్చాను. ఫుడ్ మాత్రం చాలా బాగుంది అన్నారు. అండ్ మా రూమ్ అయితే ఇదనమాట. ఇది చాలా పెద్ద రూము, మాకైతే అసలు చాలా ఎక్కువ అనమాట ఈ రూము. ఎందుకు ఇంత రూమ్ బుక్ చేశారు అంటే నేను అలా మెన్షన్ చేశాను త్రీ అడల్ట్స్ టూ చైల్డ్స్ అంటే ఇది వచ్చింది, నేనేం చేసేది అన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఏసీ రూమ్ తీసుకుందామని ఏసీ రూమ్ సెలెక్ట్ చేశాడనమాట. ఏసీ రూమ్ అంటే ఇంత పెద్ద రూమ్కే ఉంటుంది ఏసీ, చిన్న చిన్న రూమ్స్ ఉన్నాయి. అది కూడా నేను ఒక వీడియో మెన్షన్ చేస్తాను ఆ రూమ్ కూడా ఎలా ఉంటుందో అనేసి. అక్కడ ఏసీ ఉండదు, వెళ్ళే వాళ్ళు ఫుల్ ఎండలు ఉన్నాయి, మీరు ఏసీ రూమ్ తీసుకోండి అంటే ఇంకా బుక్ చేస్తే ఇంత పెద్ద రూమ్ వచ్చింది. మాకైతే ఈ టూ బెడ్స్ ఆ వన్ బెడ్ కరెక్ట్గా సరిపోతుంది. ఏం చేద్దాం తప్పదు కదా. ఇక్కడ మా కన్నయ్య చూడండి, వాళ్ళ అక్క ఏం చేస్తే అది చేయాలన్నమాట. అది వెళ్ళి వార్డ్రోబ్లో కూర్చుంది, ఈయన గారు కూడా వెళ్ళి కూర్చున్నారు. ఇంకా వేషాలు చూడండి మామూలుగా ఉండవు.
ఒరే పడతావు రా, నించోలేవు నాన్న.
ఒరే ఊది. ఓ
కావాలని కొట్టుకుంటున్నాడు చూడు, కావాలని కొట్టుకుంటున్నాడు వాడు.
అయ్యయ్యో.
చూసారా మా వాడు చేసే ఓవర్ యాక్షన్. ఇంకా కరెక్ట్గా వన్ ఇయర్ అయ్యింది, అప్పుడే ఇన్ని వేషాలు వేస్తున్నాడు. ఇవి కాదు మామూలుగా ఉండవు మా వాడి వేషాలు అయితే. ఇంక ఈవినింగ్ ఎయిట్ లోపలే దర్శనానికి వెళ్ళిపోవాలన్నమాట. ఎయిట్ తర్వాత అలౌ చేయరు, అందుకని చెప్పేసి మేము సెవెన్ కల్లా రెడీ అయిపోయి సెవెన్ కల్లా గుడి లోపలికైతే వెళ్ళిపోయాము. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి సారీ ఊరేగింపు అయితే జరుగుతూ ఉంది. అక్కడ ఉంటే బాగుండే స్వామివారిని చూసి ఉండేదాన్ని అనుకున్నాను, బట్ ఏం చేయలేం కదా. ఇంకా మేమైతే ఇలా క్యూలో అయితే వెళ్తూ ఉన్నాము. మా వాడితో అయితే ఎంత కష్టమైందో, నేనే ఎత్తుకోవాల్సి వచ్చిందనమాట. ఎవరి దగ్గర ఎక్కువసేపు ఉండట్లేదు, నా దగ్గర అయితేనే ఉంటున్నాను అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా నన్ను ఎత్తుక్కుంటూ ఉన్నాడు. అసలు మామూలుగా లేదు ఈ ట్రిప్ అంతా నా చెయ్యి పోయింది చెప్పాలంటే. ఎవరి దగ్గరికి వెళ్ళడం లేదనమాట. కార్లో ఉన్నా కానీ నా దగ్గరే, ఒకవేళ బయట తిరుగుతున్నా కానీ నా దగ్గరే. చూడండి వాళ్ళ డాడీ దగ్గర కూడా ఉండట్లేదు, అలా ఎక్కించుకున్నా కానీ ఎంజాయ్ చేయట్లేదు అనమాట. దిగేసేయాలి అనే ప్రయత్నంలోనే ఉన్నాడు. అలా అన్న ఎత్తుకుంటే ఉంటాడు అని చెప్పి వాళ్ళ డాడీ ట్రై చేసి ఆహా లేదు దూకేస్తానే ఉన్నాడు.
ఓం నమః శివాయ.
అరుణాచల పోటీ శివనే శివనే శివనే.
ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేస్తున్నారు, సైలెంట్లో పెట్టుకోవాలి. అక్కడ వరకే వీడియోస్ తీసుకోవాలి, ఇంకా అక్కడి నుంచి వీడియో తీసుకోకూడదు అనమాట. గర్భగుడిలో అలా వీడియోస్ తీసుకోకూడదు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మా ఆయనకైతే వన్ అవర్లో దర్శనం అయింది, నాకు మాత్రం వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఎందుకు నీకు నాకు మా ఆయనకి మధ్యలో ఒక ఫైవ్ మెంబర్స్ తేడా అయ్యారనమాట. కరెక్ట్గా మా ఆయన వెళ్ళే టైంకి క్లోజ్ చేసేసారు మమ్మల్ని. ఏంటి అంటే హారతి ఇచ్చే టైం అయిందంట. సో ఇంకా క్లోజ్ చేశారు. ఇంకా మనం అంత దూరం వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని రాకపోతే ఏం బాగుంటుంది అని చెప్పి ఇంక నేను అక్కడే వెయిట్ చేసి వెయిట్ చేసి అంత హారతి అయిన తర్వాత శివయ్యని చూసుకొని బయటకు వచ్చాను. అసలు అందులో గర్భగుడిలో చాలా ఉక్కగా ఉంటుందని అంటారు, చాగంటి గారు చెప్తూ ఉంటారు కదా బాగా ఉక్కగా ఉంటుంది అనేసి. సో అదే అయిందనమాట, చాలా ఉక్క పట్టేసింది. మా వాడైతే ఏడ్చేశాడు. ఇంకా అక్కడ వాళ్ళు వచ్చేసి నువ్వు టేబుల్ ఫ్యాన్ దగ్గరికి వెళ్ళమ్మా అని చెప్తే ఇంక నేనైతే అక్కడికి వెళ్తే టేబుల్ ఫ్యాన్ దగ్గర కూర్చోబెట్టాను. తర్వాత వాళ్ళు స్క్రీన్ ఓపెన్ చేసిన తర్వాత పిలిచారు. ఇంకా అప్పుడు మంచిగా శివయ్యని చూసుకొని వచ్చాను అనమాట. మాకు ఇంత టైం పట్టిందంటే అంత టైం పట్టింది యాక్చువల్గా, లేదంటే వన్ అవర్లో అయిపోయి ఉండేది దర్శనం అయితే. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అలా షాపింగ్ చేసుకొని ఇంకా రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చేసి డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని కింద ఉన్న రెస్టారెంట్కే వచ్చేసాము. ఇంకా మాకు ఒక ప్లేస్ నచ్చిందంటే ఇంకో ప్లేస్ అదేంటో ట్రై చేయాలని కూడా అనిపించదు. ఇంకా మేము వచ్చే టైంకి అసలు అన్నీ అయిపోయాయి అనమాట. జస్ట్ ఫ్రైడ్ రైస్ నూడిల్సే ఉందన్నారు. సరే ఒక two cups rice and one వచ్చేసి నూడిల్స్ చెప్పుకున్నాం. టేస్ట్ అయితే కూడా ఇది కూడా ఓకే అనమాట. సో అన్నీ హిట్ అయిపోయాయి. మేమైతే మంచి ప్లేసెస్ సజెస్ట్ చేశారు మాకు సజెస్ట్ చేసిన వాళ్ళు అనుకొని. సో మంచిగా అయితే ఫుడ్ ఎంజాయ్ చేసి ఇంకా వచ్చి అలసిపోయాం కదా, వచ్చి పడుకునేసాము. ఇంకా మా కన్నయ్య అయితే నేను లేనంటే చాలు లేచేస్తాడు. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంక ఏడుస్తూ లేచాడు. నేను అప్పటికే లేచి ఫ్రెష్ అయిపోయాను ఎలాగో, లేదంటే అసలు నన్ను వదలడు. ఇంకా ఫ్రెష్ అయిపోయి temple దగ్గరికి వెళ్తాము అనంగా లేచేసాడు అనమాట. ఇంకా ఆ ఏడుపు ఉంది చూసారు, నేను ఎత్తుకునేదాకా ఆ ఏడుపు అయితే ఆగనే ఆగదు. అదేంటో పిల్లలు ఎంత ఏడుపు ఏడ్చినా కానీ అమ్మ అలా ఎత్తుకోగానే ఎంత కామ్గా అయిపోతారో కదా, అదేమో మామ్ అంటే. ఇంకా సరే కొంచెంసేపు సంధాయించేసి ఇంకా అక్కడ వేసి వాళ్ళ అక్క టాయ్స్ అన్నీ వేసిందనమాట. నేను కొనుక్కొచ్చుకున్నాం కదా, సో ఆ టాయ్స్ అన్నీ పెడితే ఆడుకుంటూ ఉన్నాడు మా వాడైతే.
ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి కిందకైతే వచ్చేసాము. మనం ఎక్కడైనా రూమ్స్ తీసుకుంటే మనకు మార్నింగ్ టైం వరకు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు కదా, సో ఇక్కడ కూడా సేమ్ అనమాట, కాంప్లిమెంటరీ ఉంది. సో అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి, ప్రతి ఒక్కటి డిస్ప్లే అంత మంచిగా చేసి పెట్టున్నారు. క్రౌడ్ మాత్రం మామూలుగా లేదు. ఫస్ట్ అయితే మా వారు పాపని పంపించేసాను అనమాట, మీరు తినండి మేము నిదానంగా వస్తాము అనేసి. ఎందుకంటే మా బాబుని ఎలాగో పట్టుకోవాలి కదా మా వారు, ఎవరో ఒకరు పట్టుకుంటేనే నేను తినడానికి కుదురుతుంది. ఇంక నేను వెళ్ళే టైంకి మా వారు తినేశారనమాట. మా పాప మాత్రం తింటూనే ఉంది. దోశ, వడ, ఇడ్లీ, పొంగలి, ఆ పూరీ లేదు కానీ ఇంకా ఉప్మా. సో ఇవైతే వెరైటీస్ పెట్టారనమాట. ఇంకా నేను మా వాళ్ళ డాడీ తినేసి వెళ్ళిపోయాడు. మా పాప అయితే చూడండి తింటూనే ఉంది, తినదనమాట, జస్ట్ చూస్తూ ఉంటుంది. మనం అలా అన్న దోపితే కొంచెం అన్న పొట్టలోకి పోనిస్తుంది, కానీ ఆ చేత్తో పొరపాటును కూడా ముట్టుకొని లోపలికి పంపించదు, అదేంటో కానీ. ఇంకా తినేసి బయటకు వస్తే అక్క తమ్ముడు మంచిగా ఆడుకుంటా ఉన్నారు. ఆ రోజు ఫ్రెష్ అయిపోయాం కదా, ఈవినింగ్ మనం హడావిడిగా temple కి వెళ్ళాం కదా అని చెప్పేసి నెక్స్ట్ డే వెళ్ళి మంచిగా దీపము కొబ్బరికాయ కొట్టేసి వద్దామని చెప్పేసి అమ్మ వాళ్ళని అయితే రూమ్లో వదిలేద్దామని చెప్పి పైకి వచ్చాను. మా వాడైతే అస్సలు ఒప్పుకోవడం లేదు, వాటి దగ్గరికే వెళ్తున్నాడు అనమాట. ఆ గ్రిల్స్ దగ్గరికి. కింద ఉంది చూసారా, కింద బేస్మెంట్ లేదు కదా, అందులో దూరేస్తూ ఉన్నాడు. ఇంకా అమ్మ అందుకే ఎత్తుకొని వస్తుంది. ఇంక ఇలా రాగానే ఇంకా మళ్ళీ ఆటోలో వచ్చాను అనమాట. నిన్న నైట్ కూడా ఆటోలో వచ్చాం రూమ్ నుంచి ఇక్కడికి, ఎందుకంటే మనకి ఇక్కడ పార్కింగ్ ఉండదు. సో మనం ఇబ్బంది పడకుండా మంచిగా ఆటోలో వచ్చేస్తే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. అలా దిగామో లేదో మొత్తం బొట్లు పెట్టే వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. సో ఎవరో ఒకరి దగ్గర పెట్టించుకునేదాకా వాళ్ళు వదిలేటట్లేరు అనమాట. ఇంకా ఆటో దిగి మనీ కూడా ఇవ్వని ఇట్లా సరే అంటే పెట్టుకోండి అనేసి ఇంకా మార్నింగ్ రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టేశాను. అదేంటి ఇలాంటి పెద్ద పెద్ద టెంపుల్స్లో మనకు కొబ్బరికాయ కొట్టేదానికి దీపం పెట్టేదానికి టైం ఉండదు, అదే లోపలికి తీసుకెళ్ళరు కదా, బయటే కదా. నేను ఏమనుకున్నాను తెలుసా, మనకు వన్ అవర్లో దర్శనం అయిపోయింది కదా, నెక్స్ట్ డే కూడా ఒక one hour one and half అవర్లో అయిపోతుంది, మార్నింగ్ ఇంకోసారి వెళ్దాం, నాకు ఎందుకు చూసినట్టు లేదు, అంత తృప్తి తీరలేదు అంటే సరే వెళ్ళి చూద్దాం రా అసలు అక్కడ ఎలా ఉంటుందంటే, అసలు అది మామూలు క్యూ కాదు, ఇది ఖచ్చితంగా మనకు ఒక టూ త్రీ అవర్స్ అయితే డెఫినెట్గా పడుతుంది అని చెప్పేసి వద్దులే ఇంకోసారి ఎప్పుడన్నా వద్దామని చెప్పేసి ఇంక స్టార్ట్ అయ్యి ఆటో ఎక్కా అనమాట. ఆటో ఎక్కిన తర్వాత అతను వచ్చేసి గిరి ప్రదక్షిణ చేశారా మీరు అన్నారు. లేదు లేదు చేయలేదండి అంటే, సరే ఆటోలో అయినా చేయొచ్చు, మీరు ఆటోలో చేయండి చాలామంది చేస్తున్నారు అన్నారు. మేము వద్దనే అనుకున్నాం, బట్ ఆటో అతను మమ్మల్ని బలవంతంగా ఒప్పించాడనమాట. సో అలా గిరి ప్రదక్షిణ చేసి ఈ మోక్షగుండ మార్గం దగ్గరికి ఆపమని చెప్పాం, అక్కడ ఆపారు. బట్ ఆ క్యూ కూడా చూసేసి నా వల్ల కాదు ఇప్పుడు, అంటే రూమ్ వెకేట్ చేసే టైం అయిందనమాట, అందుకనేసి మీకు నేను ఇంకొక రూమ్ చూపిస్తాను అన్నాను కదా, అది ఇదే రూమ్ అనమాట. ఇది ఒక చిన్న రూము. ఈ రూమ్ అయితే మాకు అసలు పర్ఫెక్ట్గా సరిపోయి ఉండేది. మా వారు ఏసీ కావాలని చెప్పేసి ఆ రూమ్ తీసుకున్నారనమాట. ఇంకా మాకు కరెక్ట్గా లెవెన్ కల్లా రూమ్ వెకేట్ చేయాలి. ఇంకా అందుకు లెవెన్ ఫిఫ్టీన్ అయ్యింది, వెళ్ళి కీస్ ఇచ్చేసి రావడానికి వెళ్ళారనమాట. అప్పటికి రూమ్ అంతా ఖాళీ చేసేసాము మేమైతే.
ఈ పిల్లలంతా ఇంతేనేమో, వాళ్ళ డాడీ కానీ డ్రైవింగ్ సీట్లో లేడు అనుకోండి, వచ్చి అక్కడ సెటిల్ అయిపోతారు. మా పాపన్న వాళ్ళ డాడీ లేని టైంలో వచ్చి కూర్చుంటుంది, ఓకే పెద్దదే కావచ్చు. మా వాడైతే వాళ్ళ డాడీ ఉన్న టైంలో వెళ్తున్నాడు అనమాట, అందుకే నాకైతే బ్యాక్ సీట్ అయిపోతుంది. ఇంతటితో నా ఈ vlog ని అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా ఈ vlog నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి, కామెంట్ చేయండి. మనమైతే నెక్స్ట్ డెస్టినీకి వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మనం ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాము. Take care, bye bye.